ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇందాక మంత్రులు మంత్రివర్యులు చెప్పినట్లుగా పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమం. దానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలని, ఇప్పటి వరకు ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని ఎవరూ చేపట్టలేదు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయాలి. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారమే రాబోయే రోజుల్లో మన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ముందుకు తీసుకెళ్లాలనేటువంటి మాట వారు చెప్పారు. దాని ప్రకారం ప్రస్తుతం జిల్లాలో ఉన్నటువంటి పూర్వపు జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి సంబంధించి కాకినాడలో ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా జరిగింది. దాంతోపాటు వారందరికీ ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే ఈ నెల ముప్పయో తారీఖుకి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ తయారు చేయమని చెప్పి చెప్పారు. అది తయారు చేసి దాన్ని ముప్పయో తారీఖు తర్వాత మేలో నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకి ఆ విషయాలను వివరించి దాంట్లో ఇంకా కూర్పులు చేర్పులు ఏమైనా చేయాల్సి వస్తే చేసి మొత్తం మీద ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణని నియోజకవర్గానికి సంబంధించి చేయాలనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశం. దాని ప్రకారం జిల్లా యంత్రాంగం ఆ కార్యక్రమంలో నిమగ్నమై ఉంది. ముప్పయో తారీఖు తర్వాత ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ని స్థానిక ఎమ్మెల్యేలు అందరూ చూసి వాటిని మరింత మెరుగుపరిచి అమలు చేయడానికి వీలుగా కార్యక్రమాన్ని చేపట్టడానికి అందరూ సిద్ధంగా ఉన్నామనేటువంటి మాటను కూడా ఈరోజు ఈ చర్చలో వచ్చినటువంటి ప్రధానమైన అంశం. దాంతోపాటు జిల్లాలో ఉన్నటువంటి ఇరిగేషన్కి సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా ఈరోజు మనకి ప్రధానమైనటువంటి అంశం రబీ పంటకు సంబంధించినటువంటి ధాన్యం కొనుగోలు. దానికి సంబంధించినటువంటి టార్గెట్ విషయంలో రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు మనకు కేటాయించారనేటువంటిది మనకు తెలిసిన విషయమే. అయితే ఇవాళ చాలా ప్రాంతాల్లో ఈ టార్గెట్ సరిపోదు, ఇంకా మంచిగా మాకు కావాల్సి ఉంటుంది అనేటువంటి మాట ప్రజల నుంచి రైతుల నుంచి వస్తుంది. దానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని పోల్చుకుంటున్నారు. గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం ఏనాడు కూడా ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత వారికి ఒక హితమితమైనటువంటి సమయం లేకుండా నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అలా గడిపేసినటువంటి సందర్భాన్ని చూశారు రైతులు. ఇవాళ అలా కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి ధాన్యం తాలూకు డబ్బుని ఆ రైతు ఖాతాలో రెండు రోజుల లోపులోనే ఇచ్చేసేటువంటి కార్యక్రమం, కొన్ని సందర్భాల్లో అయితే ఒక రోజులోనే ఇచ్చేశారు. ఇది చూసిన తర్వాత రైతుకి ప్రభుత్వం మీద ఒక నమ్మకం కలిగింది. మనం పండించుకునేటువంటి పంటని ఖచ్చితంగా గిట్టుబాటు ధరకి తీసుకురాగలుగుతాం, దాంతోపాటు సమయం తక్కువలోనే మనం తెచ్చుకోగలుగుతాం నమ్మకం వచ్చి చాలామంది ఇవి ఇంకా పెంచుతూ ఉన్నారు. దానివల్ల ఇవాళ మంత్రి రామానాయుడు గారు నేను కలిసి ఇప్పటికే మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా ఇప్పటికే మన civil supplies minister Nadendla Manohar గారితో మాట్లాడడం జరిగింది. కనీసంగా ఒక లక్ష మెట్రిక్ టన్నులు పెంచమని చెప్పి కోరడం జరిగింది. దీని మీద రేపు ఒక రివ్యూ మీటింగ్ చేస్తున్నారు.
నాదెండ్ల మనోహర్ గారు. దాని నుంచి ఒక సానుకూలమైన సంకేతం వస్తుందనేటువంటి మాటను కూడా మనం నమ్ముతూ ఉన్నాం. దాంతోపాటు వన్ ట్వంటీ సిక్స్ అనేటువంటి వెరైటీ, దీనికి సంబంధించి కొన్ని ఇబ్బందులు రైతులు చెప్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇవాళ చర్చించాం, పూర్తిగా సవివరంగా చర్చించి మిల్లర్లకి ఒక సందేశాన్ని ఈ చర్చ ద్వారా, ఈ డిఆర్సీ మీటింగ్ ద్వారా పంపించాం. ఏదైతే ఈ క్రాప్ అనేది ఉందో దాంట్లో నమోదైనటువంటి వన్ ట్వంటీ సిక్స్ అనేటువంటి వెరైటీని పండించేటువంటి రైతుకి నూటికి నూరు శాతం కూడా అది కొనవలసిన బాధ్యత రైస్ మిల్లర్ల మీద ఉంది అనేటువంటి మాటను కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు సొసైటీలు ఏవైతే ఉంటాయో ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమిత సంఘాలు, వారు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాలను చేపట్టి రైతుకు అండగా నిలబడాలనేటువంటి మాటను కూడా ఇవాళ ఆదేశం ఇవ్వడం జరిగింది. అలాగా మొత్తంగా చూసుకుంటే నీటి ఎద్దడికి సంబంధించినటువంటి అంశాలు కానీ, వేసవకాలం కనుక నీటి ఎద్దడి లేకుండా ఉండటానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన కూడా పూర్తిగా చేశాం. విద్యకు సంబంధించినటువంటి అంశాలు, ఇరిగేషన్కి సంబంధించిన అంశాలు, ఇతరత్ర అన్ని అంశాలని కూడా కూలంకషంగా చర్చించి ఇవాళ ఇది ఒక ప్రయోజనాత్మకమైనటువంటి డిఆర్సీ మీటింగ్గా దీన్ని తయారు చేయడం జరిగింది. ఇందులో అందరూ కూడా సీనియర్ శాసనసభ్యులు, కొత్తగా అయినటువంటి శాసనసభ్యులు అందరూ కూడా అనేక రకాలైనటువంటి ఆలోచనలు పంచుకుని అందరూ సమాలోచనలు జరిపి ఇవాళ మేము అందరం కూడా ఒక సంతృప్తికరమైనటువంటి మీటింగ్ జరిగిందనేటువంటి ఆలోచనతోటి బయటికి వెళుతున్నాం. అయితే దీన్ని ఆలోచన వరకు లేకపోతే చర్చించడం వరకు మాత్రమే పరిమితం కాకుండా ఏదైతే ఇవాళ మనం ఆలోచించిన అంశాలు ఉన్నాయో అవి నూటికి నూరు శాతం కూడా క్షేత్రస్థాయిలో అమలు జరగాలనేటువంటి ఆదేశాన్ని కూడా ఇన్ఛార్జి మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. తద్వారా రేపటి నుంచే అవి అమలు చేయడానికి వీలుగా అధికారులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఆదేశం ఇవ్వడం జరిగింది. తర్వాత జరిగేటువంటి మీటింగ్లో యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా తీసుకుంటాం అనేటువంటి మాట ఏటీఆర్ అనేటువంటి తీసుకుని వాళ్ళు ఈ మీటింగ్లో జరిగినటువంటి అంశాలని ఏ మేరకు అమలు చేశారనేటువంటి అంశాన్ని కూడా నెక్స్ట్ మీటింగ్లో చర్చించి ఆ తర్వాత మళ్ళీ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడానికి వీలుగా ఆ కార్యక్రమాలు చేసుకోవాలనేటువంటి ఒక సమగ్రమైనటువంటి చర్చ ఈరోజు జరిగిందనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, దీని ద్వారా ఇలా జరిగేటువంటి డిఆర్సీ మీటింగుల ద్వారా రాబోయే రోజుల్లో జిల్లాని సమగ్రంగా, సత్వరంగా, అన్ని రకాలుగా కూడా సర్వతోముఖంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మేము అందరం కృషి చేస్తున్నాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, దీనికి మాకు అవకాశం కల్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.